నేర్చుకోండి లక్షల్లో సంపాదించండి క్వాలిటీ థాట్ మాధాపూర్ అమీర్ పేట్ యుఎస్ఏ సార్ ఇంకోటి ఇప్పుడు మీ వ్యాపారం ఎలా జరుగుతుందండి మీ ఇద్దరు కలిసి ఒక మంచి సిల్క్ హౌస్ క్రియేట్ చేశారు హైదరాబాద్ లో కాంచీపురం ఒకలా సిల్క్స్ అని మీ ఇద్దరు ఫోటోనే దానికి ఎంట్రీలో బ్రాండింగ్ పెట్టారు మీరే దాన్ని బ్రహ్మాండంగా రీల్స్ లో అట్లా ఇట్లా ఇద్దరు బాగా ప్రమోషన్ చేస్తున్నారు ఎలా ఉంది ఇప్పుడు ఆల్రెడీ ఈ పది నెలల్లోనే మార్చ్ ఫిఫ్టీన్త్ ఓపెన్ అయింది ఆల్రెడీ మోర్ దాన్ ట్వెల్వ్ క్రోర్స్ టర్న్ ఓవర్ చేసాం బాగా ఉంది మరో బ్రాంచ్ కూడా రెడీ అవుతున్నాం కూకట్పల్లిలో హైదరాబాద్లో కూకట్పల్లి మరో రెండు ప్రాంతాల్లో కూడా ప్లాన్ చేస్తూ అలా దాని ఎక్స్టెన్షన్ వైజాగ్ వరకు ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా పెట్టాలి దీనికి లింక్ జ్యువెలరీ కూడా పెట్టాలని మంచి ఆలోచనతో ఉన్నాం నాకు ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఇరవై ఏడు వరకు మంచి అవకాశం దొరికింది బిజినెస్ మీద గట్టిగా ఫోకస్ పెట్టి ఈ బ్రాంచెస్ని ఎక్స్పాన్షన్ చేస్తాను కాబట్టి మరి ఏం చేయాలా ఇంకేదైనా వ్యాపారం చేయాలి కాబట్టి మాధురికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్తో ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కా ఒకలా మాత పేరు పెట్టుకొని కాంచీపురం ఈ సిల్క్ బిజినెస్ చేయాలని ఆలోచన మీదే తన దగ్గర మాధురి మీకు ఎలా వచ్చిందండి అంటే ఇది మీకు ముందే మైండ్ లో ఉన్నా ఇట్లా ఒక బిజినెస్ చేయాలి నాకు ఎప్పటి నుంచి ఇష్టం ఏ సారీ స్టోర్ ఓపెన్ చేయాలని సో శ్రీని గారు చెప్పగానే ఓకే చెప్పి తను దగ్గర స్టార్టప్ స్టార్ట్అప్ చేయించారు సో అంత మీరే మొత్తం వెతకడం షాప్ కు ఎక్కడైతే బాగుంటుంది లేదు అవన్నీ ఇంకైతే అతను చెప్పిన తర్వాత నేను నాది అంటే స్టోర్ సారీ స్టోర్ పెట్టాలనే ఒపీనియన్ చెప్పిన తర్వాత రీసెర్చ్ చేశాం బాగా ఎవరైతే వ్యూవర్స్ ఉంటారో అక్కడ వరకు కాసి వెళ్ళి బ్యాంగ్ కల్కత్తా వెళ్ళి బెంగళూరు ముంబై అహ్మదాబాద్ ఈ ప్రాంతాలన్నీ వివర్స్ దగ్గరికి వెళ్ళి స్వయంగా చూసి వాళ్ళు ఇచ్చే ప్రైస్ అంతా వాళ్ళ కష్టం ఏంటి మోసపోతున్న కస్టమర్ ఏంటి కస్టమర్ ఇక్కడ బాగా మోసపోతున్నాడు ఈ ఫీల్డ్ లో ఎలా అంటే ఒక ఇరవై వేల రూపాయలకి మా మాకు వ్యూవర్ ఇచ్చాడు అనుకోండి ఇక్కడ డెబ్బై వేలు అమ్ముతున్నారు లక్ష కూడా అమ్ముతున్నారు ఓకే ఇది ఘోరం సో నేను అబ్జర్వ్ చేసిందంటే వాడు కస్టమర్ పోనీ ఇంతవరకు ఇంత నష్టాన్ని భరిస్తున్న కస్టమర్ ఇలా అయితే పోనీ వీవర్ ఏమైనా అనుభవిస్తున్నాడా ఆయన కష్టం ఆయనకి మిగిలిపోతుంది మధ్యలో వెండర్స్ ఇంకా మధ్య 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 దళారీ వీళ్ళందరూ అనుభవిస్తున్నారు సేమ్ వరి పంటలాగే మళ్ళీ వ్యవసాయం లాంటిది సో వీవర్ దగ్గర ఆ రీజనబుల్ ప్రైస్కి మేము తీసుకొని మేము రీజనబుల్ ప్రైస్ వేస్ మీరు ఎక్కడైనా మా స్టోర్లో మీరు ఎక్కడ ఏది చూసినా ఇదే శారీని మరో స్టోర్తో కంపేర్ చేసి చూస్తే డిఫరెన్స్ ఉంటుంది సేమ్ లలితా జ్యువెలరీస్ వాళ్ళు ఏదైతే చెప్తున్నారు అది కొనే వాళ్ళకి తెలుస్తుంది మా దగ్గర కూడా చాలా మంది వచ్చి చెప్తారు నేను అబ్జర్వ్ చేసిన ఫీడ్బ్యాక్ ఏంటంటే మీ దగ్గర వెరైటీస్ ఉన్నాయంట ఆ వెరైటీస్ అంటే నాకు నిజంగా తెలియదు సార్ చాలా మంది ఉన్నారు శారీస్ గురించి నాకు అంత ఐడియా లేదు తనకే తెలుసు ఈ స్టోర్ లో ఒక కనీసం ఒక పదహారు వేల శారీస్ ఉంటాయి అవన్నీ కూడా తనే సెలెక్ట్ చేస్తాను చీరలు ఉంటాయండి మరి అంత టైం పెరుగుతూనే టైమ్స్ అలా మొత్తం ఇన్ని చీరలు సెలెక్ట్ చేస్తారు ఎంతసేపు పడుతుంది అండి మీకు ఇవన్నీ సెలెక్ట్ చేయడానికి ఒక టూ ఫోర్ డేస్ కంప్లీట్ గా దానికోసమే ఉంటాను దానికోసమే ఏమండి మీరే పిక్ చేస్తారని సో అందువల్ల మాకు మంచి పేరు వచ్చింది ఏంటంటే మీ దగ్గర వెరైటీస్ బాగున్నాయి ప్రైస్ బాగుంది శ్రీరామరక్షణ అలా వెళ్తున్నాం ఇప్పుడు అక్రమ సంపాదనలు చేసి కోట్లు సంపాదించాలన్న ఆశ నాకు లేదు ఇందులో మా వ్యాపారాలు మాకు గ్రానైట్లో అన్నీ వచ్చిన వాళ్ళమే ఇంకే వ్యాపారమైనా చేయవచ్చు డబ్బులు సంపాదించాలంటే ఈ టెక్స్టైల్స్లోనికి వచ్చి చేయాల్సిన పని లేదు మాకు ప్రజా జీవితంతో సంబంధం ఉంది ప్రజలు అనగానే ఒక ప్రేమాభిమానాలు మాకు ఉంటాయి వ్యాపారు వీరు నేను వ్యాపారి కం పొలిటీషియన్

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకోన నోర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.